జువ్వాడ ఫామ్ హౌస్ను కూల్చాలంటే ముందు ఒక సిస్టమ్ తయారు చేయాలన్నట్టు చేశారు.
హ్మ్.
నాగార్జున గురించి ఇంతకుముందు 2-3 సార్లు స్వయంగా రేవంత్ మాట్లాడాడు కాబట్టి, ఇంకోటి నాగార్జునకి ఇటు చంద్రబాబు గారికి అబ్లిగేషన్ లేదు, అటు రేవంత్ రెడ్డికి అబ్లిగేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
నాగార్జున అనేటువంటి వ్యక్తి jagan తో సన్నిహితంగా మెలిగాడు, కేసీఆర్తో సన్నిహితంగా మెలిగాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి మనం పెద్దగా లెక్క కాదు, మనకి అతను పెద్ద లెక్క కాదు, ఆబ్లిగేషన్ కాదు.
హ్మ్. అంటే అంటే ఒక్కరిని టార్గెట్ చేయడానికి ఒక సంస్థ ఏదో అదేదో రేసుగుర్రం సినిమా అనుకుంటా.
రైట్ రా.
అందులో మద్దాల శివారెడ్డిని టార్గెట్ చేయడానికి ఇలాగే ఒక స్పెషల్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అని తయారు చేస్తారు. ఓకే. అలా అని కాదు గానీ, ఆ టైప్‌లో ఇమ్మీడియేట్‌గా రావడం, ఇమ్మీడియేట్‌గా నోటీసులు ఇవ్వడం, కూలగొట్టేస్తానని చెప్పడం.
నాగార్జున కోసం చేయట్లేదు అది.
హ్మ్.
జువ్వాడ ఫామ్ హౌస్ కూల్చాలి.
హ్మ్.
ఇక్కడ 4 కోణాలు ఉన్నది. నెంబర్ 1, కొత్త మార్కెట్ సృష్టించాలి.
హ్మ్.
రియల్ ఎస్టేట్లో కొత్త మార్కెట్ సృష్టించాలి.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ దొంగలని చెప్పాలి.
హ్మ్.
చెప్పాలి అంటే ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు ముచ్చెర్లకు పోవాలి ఇక్కడి నుంచి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడంతా ఎందుకు పోతున్నారంటే చెరువులన్నీ మింగేశారు కాబట్టి అని చెప్పాలి.
హ్మ్.
చెరువుల్లో నీళ్ళు అన్నీ వీళ్ళు వాడేవన్నీ మురికి నీళ్ళన్నీ అందులో పోతున్నాయి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి హైదరాబాద్ మురికి నీళ్ళన్నీ ఎక్కడికి పోతున్నాయి నాకు తెలియక అడిగితే,
హ్మ్. మూసీ నదిలోకి గాని, హుస్సేన్ సాగర్‌లోకి గాని పోతాయి.
మరి ఇంకా అప్పుడు ప్రభుత్వం హుస్సేన్ కూడా ఒక కాలవే కదా, మూసీ కూడా ఉన్నదే కదా, మరి దాంట్లో గట్టబోతున్నారు మీరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ లేనిది ఇక్కడ ఎందుకు వచ్చింది ఈ చెరువుల్లో?
హ్మ్.
నువ్వే ఒక వ్యవస్థ ఉండాలి కదా.
అవును.
ఓకే, చెరువులోకి ఆక్రమించకూడదు, డ్రైనేజీ వ్యవస్థ.